ఎవరు వస్తున్నారో తెలియదు, ఎవరు ఇస్తున్నారో తెలియదు, ఎక్కడ జరుగుతుందో తెలియదు. అది పరిస్థితి. సరే, మీరందరూ బాగా చదువుకోండి. నా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఈ కాలేజీకి ఉంటాయని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఫ్యూచర్ జనరేషన్, మీరు ఫ్యూచర్ జనరేషన్, మీరు మన లైఫ్లో ఇంటర్మీడియట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్. ఇప్పుడైతే ఎవరైతే బుద్ధిగా చదువుకొని మంచి మార్క్స్ వచ్చి పాస్ అవుతారో, డాక్టర్ అవ్వాలన్నా, ఇంజనీర్ అవ్వాలన్నా, టీచర్ అవ్వాలన్నా, ఏమి మనం ప్రొఫెషన్కి వెళ్ళాలంటే మనకి ఇంటర్మీడియటే ఇంపార్టెంట్. మీరు ఆడుకోండి, పాడుకోండి, ఎన్నో సరదాగా ఎంజాయ్ చేయండి, చదువు కూడా కాన్సన్ట్రేషన్ చేయండి అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుని మీ అందరికీ ఆల్ the best. బాగా చదువుకోవాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి, ఇతర సిబ్బందికి, అందరూ కూడా గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.